Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఒక అమ్మాయి నిన్ను చూసి ఇష్టపడ్డదంట.
బొక్క బొక్క మాట్లాడుతున్నా.
నువ్వు అనుకుంటున్నావు రఘు అలా, నువ్వు అందగాడివి, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు?
బొక్క.
ఏ బావగారు, ఏ బావగారు,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అదే పెళ్లి చేసుకుంటాడు అది ఇది అని చెప్పింది, నువ్వేమో నిబ్బగాడిలాగా ఉన్నావు, నిబ్బగాడిలాగా ఉన్నావు.
సీరియస్ గా నీకు ఇప్పుడు ఆ అమ్మాయి
నిద్ర పట్టకపోతే రేపు రమ్మంటే వస్తాం.
ఇప్పుడు ఆ
నిద్ర పట్టకపోతే రేపు రమ్మంటే వస్తాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఎవరో తినేసిన కంచంలో తినడమే కదా.
హాయ్, హలో, నమస్తే, welcome to fun time with Rajesh. So ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా మనకి ప్రాంక్ కాల్స్ బాగా అలా ఎక్కువ అవుతున్నాయి. సో అది కూడా చాలా ఫన్గా అనిపిస్తుంది. అలాగే నా ఫ్రెండ్ ఒకటిని అడిగా, అరే ఈ ఒక షో ఒకటి ప్లాన్ చేస్తున్నాం, సో రియల్గా ఉండేవాళ్ళు మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారంటే, సో ఈ అమ్మాయిని సజెస్ట్ చేశారు. సో ఈ అమ్మాయి ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్ ప్రతిరోజు దీనికి గర్ల్ ఫ్రెండ్ సెట్ చేయవా, గర్ల్ ఫ్రెండ్ సెట్ చేయవా అని అడుగుతున్నారు అంతే కదా. సో అడుగుతున్నారంట. సో వాడి మీద ఫ్రాంక్ ఎలా అయినా చెయ్యాలి. సో ఖచ్చితంగా కొంచెం ఫన్ వస్తుంది అనుకుంటాను. సో చూద్దాం మరి. మీ ఫ్రెండ్ పేరేంటి?
రఘు.
రఘు. మీ పేరు?
కావ్య.
సో కావ్య గారు రఘు మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటారు. సో ప్రాంక్ కాల్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం మరి. రైట్ చేద్దామా? ఓకే రైట్, స్టార్ట్ చేద్దాం. స్పీకర్.
అదే. హలో.
హలో.
హలో, చెప్పే.
రఘు, ఎక్కడున్నావు?
నేను బయట ఉన్నా, చెప్పు.
తిన్నావా?
తిన్నా తిన్నా. తిన్నా?
ఆ తిన్నా.
ఏం చేస్తున్నావు?
నేనేం చేయట్లేదు కానీ ఖాళీగా ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు?
అర్థం కావట్లేదు నీ వాయిస్.
నేనేం చేయట్లేదు, ఖాళీగానే ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు అంటున్నా.
ఏం చేయట్లేదు, ఖాళీగా ఉన్నాం. ఏం చేస్తున్నావు?
నిన్న నైట్ హాస్టల్ కాడికి వచ్చినావు కదా,
అవు.
అప్పుడు ఒక అమ్మాయి నిన్ను చూసి ఇష్టపడ్డదంట రఘు.
అర్థం కాలేదు.
ఒక అమ్మాయి నిన్ను చూసి ఇష్టపడ్డదంట.
ఏ ఎందుకు ఆడుకుంటావు చెప్పు ఇట్లా?
ఎందుకు ఆడుకుంటాను రా, నిజంగా చెప్తున్నా. కావాలితే నీకు ఒక ఫోటో పంపిస్తున్నాను చూడు.
ఏంది ఫోటో నిజమా?
ఆ
ఏ ఇంకా కామెడీ ఆడకు కానీ చెప్పు.
వాట్సాప్ చెక్ చేయమని చెప్పు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాట్సాప్ చెక్ చేయమని చెప్పు.
కావాలితే వాట్సాప్ ఒకసారి చెక్ చేసుకో, నీకు పిక్కు కూడా పెట్టిన.
అవునా?
అవును.
ఎవరు?
ఒక అమ్మాయి ఉందిలే, కళ్యాణి అని.
కళ్యాణి?
ఆ
నేను ఎప్పుడు వినలే పేరు.
వినలేదు. నాకు నా రూమ్మేట్ కూడా కాదు, కింద ఉంటది ఆమె, కింద ఫ్లోర్ లో.
మా నైట్ నేను పైకెళ్తుంటే అడిగింది ఆ అబ్బాయి ఎవరు అని, ఇట్లా మా ఫ్రెండ్ అని చెప్పా. నీ నంబర్
నీ ఆయన నీతో ఎప్పుడు చూడలేదుగా హాస్టల్కి వచ్చినప్పుడు కూడా ఆమెని?
చూడలేదు కరెక్టే. నేను కూడా అదే ఫస్ట్ టైం మాట్లాడుతాం ఆమెతో.
వాట్సాప్ చెక్ ఫోటో పెట్టాను, ఒకసారి చూసుకొని చెప్పు.
ఏ లేదు. బొక్క బొక్క ఈ అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నాను, నువ్వు నాకు చెప్తున్నావు. నేను నమ్మాలి.
ఒకసారి వాట్సాప్ చూడు.
చూసినా అదే చూస్తున్నా, ఈమె ఎవరో ఫోటో పెట్టి నువ్వు నాకు ఆడిస్తున్నావులే కానీ చెప్పు.
లేదు, ఆమె నిజంగానే నిన్ను ఇష్టపడుతుందంట. అయితే నేను వాడికి టైం పాస్ లవ్లు అలాంటివి ఏమి నచ్చవు, సీరియస్ గా సిన్సియర్ గా లవ్ చేస్తే మ్యారేజ్ చేసుకున్నట్టు అయితే.
అంత లేదులే బొక్క, మాకు నమ్మకమే ఉంది, మమ్మల్ని అంత అమ్మాయి ఎవరు లవ్ చేయలే.
మాకు నమ్మకం లేదు దొరా.
ఆ? అంత అమ్మాయి చూసి నువ్వు దానికి చెప్పి మాట్లాడుతున్నావా?
అట్లా నువ్వు అనుకుంటున్నావు రఘు అలా, నువ్వు అందగాడివి, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు?
ఆ, బొక్క.
ఏం
కాదు, నిజంగా ఈ అమ్మాయా?
నిజంగా ఆ అమ్మాయే.
ఆయన ఎప్పుడు చూడలేదు ఈ అమ్మాయిని నీతో పాటు?
నాతో పాటు చూడ్డానికి నేనే ఎప్పుడు మాట్లాడలేదు ఆమెతోటి. నైటే నేను పైకి వెళ్తుంటే ఆమె
అయితే చూసి ఆ,
మాట్లాడింది ఇలాగా, అతను ఎవరు అంటే మా ఫ్రెండ్ అన్నా.
ఏ నువ్వు నాకు సర్లే బిస్కెట్లు వేసింది చాలులే, డబ్బులు కావాలి ఏమన్నా?
తీసుకో, పండగ తీసుకో.
డబ్బులు ఎందుకురా, సీరియస్ గా చెప్తున్నా. నువ్వే కదా కొన్ని రోజుల నుంచి ఏదన్నా ఒక మంచి అమ్మాయిని సెట్ చేయవే సెట్ చేయవే అంటున్నావు కదా.
అదే నీకేమన్నా అవసరం ఉంటే చెప్పు, ఎందుకు ఈ అడ్డదారులు, అది నచ్చింది ఇది బాగుందని. హలో,
నువ్వు ఆటగాడు కదా రఘు.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు.
ఆటగాడా?
ఆ నీ ఆటలో ఇంకొక అమ్మాయి యాడ్ అవుతుంది అంతే.
అమ్మా. ఆ?
నువ్వు ఆటగాడు కదా, నీ ఆటకి ఇంకొక అమ్మాయి యాడ్ అవుతుంది అంతే.
నా గురించి తెలియదా నాకు అంత? అంటే నన్ను చూసి అంత టెంప్ట్ అయ్యే లేరని నా ఫీలింగ్.
ఆమె నిజంగా నీకు లవ్ చేస్తుందంట. కావాలంటే వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడతానని చెప్పింది, వాళ్ళ అన్న వాళ్ళతో మాట్లాడతాడంట.
సరే సరే, ఆ అమ్మాయి నిజమైతే ఇంకో పిక్, ఆ అమ్మాయి నిజమైతే అమ్మాయిది ఇప్పుడు లైవ్ పిక్ పెట్టు. నువ్వు హాస్టల్లోనే ఉన్నావు.
<coughs> సరే పెడుతున్నా చూడు.
ఆ, పెట్టు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అబ్బా. రా.
రఘు చూడురా.
ఇది ఎప్పటిదో ఉన్నట్టుంది, ఇప్పుడు లేనట్లేదు.
లేదు ఇప్పుడే కావాలంటే వెనకాల తింటా కూర్చుంది కదా ఆమెనే.
నన్ను నేనేమన్నా మహేష్ బాబునా లేకపోతే అన్నగానా? ఆ?
నువ్వు ఆటగాడివిరా.
ఒక్క గాని నువ్వు
ఇప్పుడు సీరియస్ గా మ్యాటర్కి రా. నీకు వద్దా వద్దని చెప్పేస్తా. కావాలంటే వాళ్ళ అన్నతో కూడా మాట్లాడిందంట ఆమె.
అమ్మ అసలే కరువులో ఉన్నా వద్దంటే ఎట్లా?
ఆమె
అసలే కరువులో ఉన్నా వద్దంటే ఎట్లా?
మరి వాళ్ళ అన్నతో కూడా మాట్లాడిందంట. వాళ్ళ అన్నని తీసుకొని వస్తుందంట హాస్టల్‌కి. వాళ్ళ అన్న కూడా వస్తుండంట.
హాస్టల్ కా?
కాన్ఫిడెన్స్‌లో పెడతా వాళ్ళ కావాలంటున్నాడు.
ఆ! కావాలంటే కాన్ఫరెన్స్ కాల్ కలపాలా వాళ్ళ అన్నతో?
కలుపు.
సరే కలుపుతున్నా, మరి ఏమన్నా అయితే నువ్వే మాట్లాడాలి. లేకపోతే ఇంగో
సరే కలుపు కలుపు మాట్లాడతా. అయినా అవతల అమ్మాయిలు ఉండాలి నిజంగా. నువ్వు ఏదో ఆటలాడుతున్నావు కానీ ఆ అమ్మాయి అయితే బాగానే ఉంది కానీ.
లేదు, వాళ్ళ అన్నయ్య కూడా కిందనే ఉన్నాడు. ఆమె కోసం ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాడు. కావాలంటే అతనితో మాట్లాడాలా కిందికెళ్ళి?
వాడితో ఏం మాట్లాడుతావు?
వాళ్ళ అన్నతో మాట్లాడు. ఇట్లా మీ చెల్లి ఇష్టపడుతుందంట. నేను కూడా లవ్ చేస్తున్నాను.
వాళ్ళన్న ఏం చేయాలి నేను? వాళ్ళన్నతో మాట్లాడితే
పెళ్లి చేసుకుంటదంట్రా. ఇంట్లో ఒప్పిస్తుందామె.
నువ్వు తగులుకుంటావు ఏంది వాళ్ళ అన్నని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాళ్ళ అన్నయ్యతో నేనేం చేయాలి? అయినా
ఉത്തപ്പം വേണോ പെണ്ണെ ബോണ്ട വേണോ?
అమ్మాయి నిజంగా అమ్మాయా లేకపోతే?
అంటే ఎస్.
అది అమ్మాయే. కానీ వాళ్ళ అన్నతో కూడా మాట్లాడు. చెప్తాను నీకు. మాట్లాడండి మీరు కూడా.
ఎవరు?
అడగండి చెప్తా.
హలో
హలో!
చెప్పరా రఘు.
హలో.
ఎవరు చెప్తే నాకు తెలుస్తది.
మాట్లాడరా చెప్పు.
ఏ కాదు బ్రో, మీరు ఏదో ఆడుకుంటున్నారులే కానీ.
ఎవరు?
అదే
ఓహో!
లేదు, ఆమె ఫోన్ చేసింది.
మీ సిస్టర్.
నిన్న నైట్ చెప్పారు.
ఆ! అవును.
ఓ మా సిస్టర్.
ఆ!
ఏ బావగారు! ఏ బావగారు!
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏ నిన్న
బావా? ఎవరికి బావా?
నైట్ అంతా మా చెల్లి నీ గురించి ఆలోచిస్తుంది.
ఏ చెల్లి? ఈ చెల్లి నీ పక్కన ఉన్న చెల్లి అది ఆలోచించిందిలే.
ఇప్పుడు నీకు ఫోటో పెట్టారు కదా! ఇప్పుడు నీకు ఇందాక చెప్పిందంట కదా అమ్మాయి. అబ్బాయి కదా అన్నావు.
కాదు, ఇది గమ్మత్ కాకపోతే ఆమె లవ్ చేస్తే వాళ్ళ అన్నకి చెప్పడం ఇది ఏమన్నా కామెడీయా?
అంటే వాళ్ళ అన్నతో మాట్లాడి నిన్ను డైరెక్ట్‌గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుందంట రఘు.
మ్యారేజ్ బొక్క.
కాదు, యాక్చువల్లీ నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నది.
హలో.
ఇంతవరకు ఎవరిని అడగలేదు అలా. నిన్నని చెప్తే ఓకే అని చెప్పాం.
లేదా మీరు డ్రామాలు ఆడొద్దులే కానీ.
నీకు ఇంట్రెస్ట్ లేదంటే చెప్పే, లైట్ తీసుకుందాం. నువ్వు ఇన్ని మళ్ళీ ఏదో నీ గురించి ఎందుకు చెప్పింది తెలుసా తిను?
కాదు కాదు బ్రో, కాదు,
ఏదో పెద్ద తోపు తురుము, ఎప్పటి వరకు ఏ అమ్మాయిని చూడలేదు, మీ చెల్లిని చూపిస్తే వెంటనే పెళ్లి చేసుకుంటా అంది.
చూడటం కాదు, పడలేదు.
అదే పెళ్లి చేసుకుంటాడు అది ఇది అని చెప్పింది. నువ్వేమో నిబ్బగాడిలాగా ఉన్నావు, నిబ్బగాడిలాగా ఉన్నావు,
ഉത്തപ്പം വേണോ പെണ്ണെ ബോണ്ട വേണോ?
ఆటగాడు అన్నావు. ఏమో
రఘు పరువు తీయకురా, మాట్లాడరా చక్కగా.
ఇగో నువ్వు మాట్లాడుకోవద్దు నాకు.
కాదే బాబు, అమ్మ ఆటగాడు ఏం ఆటగాడు? నువ్వేమో ఎవరికో ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావు, ఆయన ఏమో బావా బావా అంటుండు. ఇదేం ప్రాంకా లేకపోతే ఎట్లా?
కాదు, సీరియస్‌గా
ఖాళీగా ఉన్నావా నువ్వేమన్నా? నిద్ర పట్టట్లేదా?
నీకిప్పుడు ఆ అమ్మాయి
నిద్ర పట్టకపోతే ఎప్పుడు రమ్మంటే వస్తాం.
ఇప్పుడు ఆ అమ్మాయి
నిద్ర పట్టకపోతే ఎప్పుడు రమ్మంటే వస్తాం.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ఆ అమ్మాయి
నిద్ర పట్టకపోతే ఎప్పుడు రమ్మంటే వస్తాం.
అట్లా కాదురా, నీకిప్పుడు ఆ అమ్మాయి ఓకేనా కాదా?
హలో, ఏం లేదు.
ఇంగో ఆ అమ్మాయికి నువ్వు నచ్చావంట.
నువ్వు బిస్కెట్ వేస్తున్నట్టుంది. అమ్మాయి అయితే బాగానే ఉంది ఫొటోస్ లో.
ఇంగో ఒకప్పుడైతే
బాగానే కనిపిస్తుంది, మంచి అందంగానే ఉంది గట్టిగా, మంచి అందంగానే ఉంది గట్టిగా.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
హలో,
ఒకవేళ ఇన్‌కేస్ నీకు ఈ అమ్మాయి వద్దకపోతే ఇంకెప్పుడు నా దగ్గరికొచ్చి నాకు ఒక అమ్మాయిని సెట్ చేయని గట్టా అడగొద్దు.
ఏ అట్లా కాదే బాబు, నువ్వు మరీ మంచి అమ్మాయి ఫోటో పెట్టేసినావు నువ్వు. ఈ అమ్మాయి నేను ఏదో తక్కువ వేస్తే
నీకు ఓకే కాకపోతే పెట్టేసేయ్.
నేనేదో మీ ఫ్రెండ్ పక్కన ఉంటాయిగా.
ఎర్రవాడి స్పూన్ పెట్టి
సరే రఘు, నీ ఇష్టమైతే నీకొద్దు కాబట్టి ఇంకా ఇంకా లైట్ తీసుకో. నువ్వు నా కోసం కూడా రావద్దు. నేను కూడా ఇంకే అమ్మాయిని నీకు సెట్ చేయలేను ఇంకా. బాయ్.
Someone is calling.
తనేనా?
తనే చేస్తున్నాడు.
సరే మాట్లాడు.
హలో
హలో,
హలో,
చెప్పు రఘు.
నేను ఫోన్ చేసింది నిజమా అబద్ధమా ఏందో అర్థం కావట్లేదు నాకు. నువ్వు ఏదో టెన్షన్ పెట్టిపోయినావు నువ్వు నాకు అమ్మాయి అని.
ఏం వద్దు రఘు, లైట్ తీసుకో, ఇంకేం అవసరం లేదు.
ఆ
లైట్ తీసుకో. హలో.
హలో, చేస్తా ఒకటే ఫోను చేస్తా అంటే
ఆ! ఏం లేదు, లైట్ తీసుకో. ప్రాంక్ చేస్తున్నాను అంటున్నావు కదా నువ్వు, ప్రాంకే సరేనా? హ్మ్.
అమ్మ ఒక్కటైనా సెట్ చేస్తావేమంటే నువ్వు కూడా దాన్ని ఆటలాడుతున్నావు. ఒక్కటైనా సెట్ చేస్తావేమంటే నువ్వు కూడా దాన్ని ఆటలాడుతున్నావు.
మరి ఇప్పుడు నువ్వు సెట్ చేయి, సెట్ చేయి అంటేనే కదా ఆ అమ్మాయితో మాట్లాడి వాళ్ళ అమ్మతో మాట్లాడి.
ఎట్లా చెప్పాలి నీకు ఇంకా? వస్తే నేనే చచ్చిపోతా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి.
ఏం కాదులే,
వచ్చినే చచ్చిపోనా?
చచ్చిపో, ఏం కాదు, పీడపోద్ది.
అమ్మాయి బాగుంది కానీ
హ్మ్.
ఇంకా ఎట్లా? అమ్మాయి నెంబర్ ఇవ్వు మరి, మాట్లాడతా.
ఇప్పుడు ఇప్పుడు ఇవ్వను. ఎందుకంటే నేను చెప్పినప్పుడు నువ్వు వినలేదు కాబట్టి నువ్వు చెప్పినప్పుడు నేను వినను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకు అమ్మాయిలు దొరకడమే కష్టం, నువ్వు మళ్ళీ ఇందులోనే.
ఇచ్చే ముందే నేను కొన్ని చెప్తాను, అవి వినాక ఇస్తాను.
ఆ హలో,
ఇస్తా ఇస్తా కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవి నీకు ఓకే అయితే.
దండమే బాబు, నీకు కొంచెం నీకు ఏదో ఒకటి సెట్ చేస్తలే నీకు. నా ఫ్రెండ్ గారిని ఏమన్నా ఒకరిని, నేను కాకపోయినా
అంత అదృష్టం మాకొద్దు బాబు. మేమంత కరువులో లేము. నువ్వున్నావని అందరూ ఉంటారు అనుకుంటున్నావా ఏంది?
మా వాడిని పంపిస్తా కావాలంటే.
నాకు అవసరం లేదు. ఆడిని కూడా నువ్వే తీసుకొని పో.
ఎందుకు?
ఏదో ఒకటి వేసుకో.
ఏం లేదు, నీకేమన్నా నా మీద మనస్పర్ధలు ఉంటే చెప్పు. ఎందుకు నువ్వు ఇట్లా చేస్తావు? ఆమెకి ఇవ్వచ్చు నాది నెంబర్ ఇయ్యి, లేకపోతే నువ్వు మాట్లాడితే ఎందుకు ఇట్లా చెప్పినావు?
ఇప్పుడు నేను చెప్తేనే నమ్మట్లేదు. ఆ అమ్మాయికి నెంబర్ ఇస్తే నమ్ముతావా?
నేను ఓకే చెప్పినా ఇంకేంది, ఇప్పుడు ఓకే చెప్పినా బాబు.
నువ్వు ఓకే చెప్పావు కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి వద్దంట నువ్వు. ఎందుకంటే నువ్వు ఇందాక నువ్వు మంచిగా మాట్లాడలేదు కదా! ఇప్పుడు ఆ పిల్ల నాకొద్దు అంటుంది.
వీడియో కాల్ చేయనా?
హ్మ్.
నువ్వు
చెయ్యి.
ఏ తుప్పల నుండి మాట్లాడుతున్నావు నువ్వు? ఏ తుప్పల నుండి మాట్లాడుతున్నావు నువ్వు?
ఆహా!
మళ్ళీ ఓకే అంటే చేస్తాను.
హలో,
ఇప్పుడు తనకొక ప్రాబ్లమ్ ఉంది. అది నీకు ఓకే అయితే లవ్ చేస్తది.
ఆ.
పెళ్లి కూడా చేసుకుంటది. ఈ మధ్యనే ముంబై ఎళ్లి దానికోసం ట్రీట్మెంట్ తీసుకుంది. ఆపరేషన్ చేపించుకుంది.
ఏంటి డబ్బులా?
డబ్బుల కోసం అయింది. ఆపరేషన్ చేపించుకుంది.
ఏంటిది ఆపరేషన్? డబ్బులు ఏమన్నా అవసరమా లేకపోతే ఇంకేంటి ఆపరేషన్?
ఒరే బుర్ర తక్కువ ఎదవా, నేను ఆపరేషన్ చేసుకుంటానంటే డబ్బులు అంట.
నీకేమన్నా బుర్ర మోకాల్లోకి జారిపోయిందా?
ఎందుకు?
ఆమె ఆపరేషన్ చేయించుకుందంటే డబ్బులా డబ్బులా అంటున్నావేంటి? చేయించేసుకుంది. చేయించుకుంటాది ఇమ్మని అడగట్లేదు.
అవునా?
హ్మ్.
ఏంది ఆపరేషన్? ఆపరేషన్ అంటే ఏముంది పెద్ద నీ అంత పట్టించుకోవడానికి? ఆపరేషన్ అయితే అయింది, ఇప్పుడైతే అయిపోయిందిగా, దాని గురించి ఎందుకు అంత పర్టికులర్ గా?
హ్మ్. హ్మ్. అలా అయితే ఓకే నాన్న. కానీ ఏమైందంటే పాపం ముందు అబ్బాయి కింద ఉండేదంట.
ఆ.
ఇప్పుడు అమ్మాయి అయిందంతే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ముందు అబ్బాయి కింద ఉండేదంట. ఇప్పుడు అమ్మాయి అయిందంతే.
ఆ?
ఆ! కొంచెం అబ్బాయి కిందే ఉండేదంట. ఫీలింగ్స్ ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు అమ్మాయి అయిపోయింది.
ఓసే
చెప్పు.
నీకు పిచ్చా మెంటలా?
ఏం కాదు. ఏమైంది? ఎవరో ఒకళ్ళు నువ్వు కరువులో ఉన్నావు కదా! అడ్జస్ట్ అవ్వు.
ഉത്തപ്പം വേണോ പെണ്ണെ ബോണ്ട വേണോ?
ఓసే అమ్మాయి అయినా వాళ్ళు ఎందుకుంటారు మీ హాస్టల్లో?
ఏ ఆళ్ళ అమ్మాయిలు కాదా? వాళ్ళకి గుర్తింపు లేదా? వాళ్ళు కూడా ఉంటారు మా దాంట్లో.
అమ్మా కొంపదీసి నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను ఇన్నాళ్ళు, నువ్వు కూడా అదేనా ఏంది? నువ్వు కూడా అదేనా ఏంది?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ! నేను కూడా తేడానే మరి.
ఆ?
ఆ! నేను కూడా తేడానే.
ఓసే ఏంది?
ఇప్పుడు నీకు ఓకేనా అమ్మాయిని లవ్ చేయడం అంటే నేను నంబర్ ఇస్తా.
చీ, దాన్ని ఏం చేసుకోను నేను?
ఇచ్చేనా? ఇదిగో కనబడుతుంది ఎదురుగానే ఉంది ఉండి వెళ్తున్నాను. నీ నెంబర్ ఇస్తున్నాను.
ఏ ఇటును వచ్చే దాన్ని నేనేం చేసుకోను?
హ్మ్. ఏదోటి చేసుకో. దొరికిందే ప్రసాదం అనుకుని.
దీన్నే నా ఇంతసేపు నమ్మించింది.
ఆ! ఏం కాదు అది కూడా అమ్మాయే.
నన్ను కూడా అల్ల కలుపుతావు అనుకుంటున్నావా నువ్వు?
కలిసిపోయి ఏమవుతది? నలుగురితో నారాయణ కులంతో గోవింద.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నీ అమ్మ, నేను కూడా మార్పించుకొని నేనేం చేయాలి?
ఏం కాదు రఘు. మంచిగా ఆ అమ్మాయిని సెట్ చేస్తాను. నువ్వు చిలక గోరింకల్లా తిరగండి అని చెక్కను.
చిలకలు.
లేదు లేదు, నీకిత్త జీవితం కావాలంటే
నాకొద్దు నాన్న. నాకు అంత ఆఫర్ వద్దు కానీ ఆమెకి ఇచ్చుకొని ఇద్దరు గోరింకలై తిరుగుతారో చిలకలై తిరుగుతారో తిరిగేయండి.
రెండు కోరింకలు మా ఆడే అయితే ఏం చేసుకోవాలి అప్పుడు?
రెండు గోరింకలు అయ్యే వేసుకోవాలి మరి ఇంకేం చేస్తావు?
నువ్వు నేనైతే కొంచెం పర్లేదు, ఏదో అనుకోవచ్చు.
ఇదేంది ఆడు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తున్నావు?
మరి కాదే నా నీ అమ్మ, ఎవరిని చూసినా ఎవడు అందరూ కమిటెడే ఉన్నారు కావాలంటే.
నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఎవరో తినేసిన కంచంలో తినడమే కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఎవరో తినేసిన కంచంలో తినడమే కదా. అదేదో ఎవరో తినలేని ఎంచక్కా అలా మారిపోయి అలా ఉండిపోయిన అమ్మాయిని చేసుకుంటే ఇంకా మంచి లైఫ్ ఉంటది కదా. నువ్వు కష్టపడక్కర్లొద్దు, ఇంటికాడ ఉంటే చాలు పెంచుతుంది.
అది కూడా నిజమేలే గాని మరి దాని ఎట్లా మగోడే గానే మొత్తం కూడా.
లేదు ఇప్పుడు మారిపోయింది అమ్మాయి కింద.
చీ
చీ అనకూడదు, దొరికిందే మహాప్రసాదం అనుకోవాలి.
చీ అమ్మా, నువ్వు నీ నీ ఎట్లా చేసుకుంటాయా బాబు మరి చూసి చూసి.
తప్పు అలా అనకూడదు, వాళ్ళు కూడా మనుషులే. కాబట్టి నేను ఏం చేసినానంటే ఇప్పటిదాకా
మనుషులేనే మనుషులే కానీ వాళ్ళు మొగోళ్ళు.
మొగోళ్ళు అయితే వాళ్ళు ఇప్పుడు అమ్మాయిల కింద మారిపోయారు కదా, నీకోసం కష్టపడి ముంబై వెళ్ళి మరీ సర్జరీ చేయించుకొని వచ్చింది.
బాడీ ఎట్లుంది అంటే పక్కకున్నారా లావున్నారా?
నీకు ఎట్లా కావాలో చెప్పు, అట్లా కూడా గాలి కొడతాం. లావుగుంటే ఇంకా గాలి కొడదాం, బక్కగుంటే సన్న ఇంట్లో లావు చేద్దాం.
నేను కూడా మారిపోవాలన్నా అట్లా? నువ్వు నాతో కూడా వ్యాపారం చేసేటట్టున్నావు చిన్నగా వాళ్ళకిల్ల కలిపి.
నేను చెప్పేది ఏంటంటే నేను ప్రాంక్ కాల్ చేసిన నీకు.
బ్యాంకా? ఈ అమ్మ అనుకునే ఫస్ట్ నుంచి.
ప్రాంక్ కాల్ చేసా. ఏ అంటే ఎప్పటి నుంచో ఒక అమ్మాయిని సెట్ చేయి, అమ్మాయిని సెట్ చేయి అంటున్నావు కదా, ఇంకెప్పుడు అడగకుండా ఉంటావని జస్ట్ అలా ప్రాంక్ చేసా అంతే.
ఈ అమ్మ అట్లే ఉంది నువ్వు పెట్టే ఫోటో కూడా, నీ మొత్తం అమ్మాయిలాగా ఉన్నారు, లోపల పోయిన తర్వాత కూడా కన్ఫ్యూజ్ అవుతున్నట్టుంది.
ఏం కాదు, సరే ఉంటాను అయితే, బాయ్.
కాదు కాదు,
ఏ పెట్టు ఉంటాను.
హలో హలో, అదేదో.
ఏ పెట్టు.
So thank you so much. Right, చూసారు కదా గైస్, ఇది ఈరోజు అండ్ షో. అండ్ మీరు కూడా ఏదైనా ప్రాంక్ కాల్ ఎవరైనా చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న స్క్రోల్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టా అకౌంట్కైనా చేయండి. Okay, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.